హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చాలా తక్కువ టైంలో మంచి రుచిగా లంచ్ రెసిపీని చేసి చూపిస్తానండి. గార్లిక్ గీ రైస్, దాంట్లోకి మంచి కాంబినేషన్గా masala vankaya curry చేసి చూపిస్తాను. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో కమ్మటి లంచ్ చేసుకోవాలి అంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ అయితే masala vankaya చేసుకుందామండి. కర్రీ చేసి పెట్టుకుంటే ఈజీగా రైస్ చేసుకోవచ్చు, వేడివేడిగా తినేయచ్చు. ఈ vankaya curry కోసం నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలతో అయినా ఈ రెసిపీ చేసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్న వంకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఈ ఆవాలు అనేవి చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకు, మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు వేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఎందుకంటే మనం అన్ని పచ్చివి అన్నీ కలిపి వేసేసాం కదా, ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో మగ్గితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి మగ్గనివ్వండి. వంకాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి. మీరు కావాలంటే ఎండు కొబ్బరిని ఒక చిన్న ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి కొద్దిగా నీళ్లు పోసి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు వంకాయ ముక్కలు కూడా కాస్త మగ్గుంటాయి. చూడండి, ఒక సగం వరకు మగ్గిపోయాయి. ఇలా బాగా వేగి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్, దీంట్లోనే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా పోసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా చింతపండుని ఈ మసాలా పేస్ట్ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే దాంట్లోనే కొద్దిగా చింతపండు వేసి గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. అంటే మీరు మళ్ళీ చింతపండుని నానబెట్టి రసం తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని మనం ధనియాలు అన్నీ మిక్సీలో వేసినప్పుడే చింతపండును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చింతపండు రసం ఉంది కాబట్టి కొద్దిగా వేసుకున్నాను. ఇలా పేస్ట్ చింతపండు రసం కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. మనం ధనియాలు అన్నీ పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోయి బాగా వేగాలి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం 2 టీ స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా మీరు స్పైసీగా కావాలి అంటే ఇంకొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనం చింతపండు రసం పోసుకున్నాం కదా, దానికి తగ్గట్టు ఉప్పు కారం ఉండాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. అలా అని చింతపండు రసం కూడా మరీ ఎక్కువ వేసుకున్నా కానీ పులుపు ఎక్కువ అయిపోయి టేస్ట్ అంత బాగుండదు. మనం గుత్తి వంకాయకి ఎలా చేసుకుంటామో సేమ్ అంతే. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఫస్ట్ మనం కొద్దిగా వేసాం కదా, సరిపోలేదని మళ్ళీ వేసి వేయిస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో నేను 3/4 గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసి బాగా కలుపుకోండి. ఇప్పుడే చెక్ చేసుకోండి, మీకు ఉప్పు కారం ఆ పులుపుకి తగ్గట్టు అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా అని చెక్ చేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఉడికించుకోండి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక 3-4 పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టి వేసుకొని ఉడికించుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది మరీ ఎక్కువ చిక్కబడిపోయినా కానీ ఆరేటప్పటికే గట్టిగా అయిపోతుంది. అందుకని కొద్దిగా ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆరేటప్పటికే కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి కర్రీని. ఇప్పుడు ఈ గార్లిక్ గీ రైస్ చేసుకోవడానికి రైస్ని ముందుగానే ఈ విధంగా పొడి పొడిగా వండుకొని ఏదైనా ప్లేట్లో వేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ కర్రీ చేసుకునేటప్పుడే ఇంకొక స్టవ్ పైన వండుకొని ఇలా ప్లేట్లో వేసి ఆరబెట్టి పెట్టుకున్నాను. ఇలా మీరు కర్రీ చేసుకునేటప్పుడే రైస్ని కూడా వండి పెట్టేసుకున్నారంటే ఇంకా ఈజీగా అయిపోతుందనమాట. ఇలా వండుకున్న రైస్ని పక్కన పెట్టేసి ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ తోటి రైస్ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకవేళ మీకు నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. జీలకర్ర వేగింది అనుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి అనేది కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు వెల్లుల్లి ఈ విధంగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో కొన్ని జీడిపప్పులు, 4 లేదా 5 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 లేదా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 టీ స్పూన్ల దాకా మిరియాల పొడి వేసుకొని ఒకసారి కలిపి వెంటనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను 1 టీ స్పూన్ వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని వాడుతున్నాను, మీరు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. మనకి రైస్ మొత్తం చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి కాస్త వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. మరి ఎక్కువ కలిపేసినా రైస్ మొత్తం విరిగిపోతుంది, చూసుకొని నిదానం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గుమగుమలాడుతూ ఆ నెయ్యి గార్లిక్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో కమ్మటి లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.